సమస్యలకు పరిష్కారం కొరకు జీవితం మాధుర్యంగా మార్చబడడానికి, జీవితంలో శాపం తొలగడానికి, కన్నీళ్ళలో కళ్లకు కన్నీళ్లు తప్పడానికి, జీవితంలో ఆశలు జనించడానికి చావు పరిష్కారం కాదు. ఎందుకు ఈ స్థితికి వచ్చాను? ఎందుకు ఈ పరిస్థితికి దిగజారాను? ఈ రోజున ఇలాగా గుండె గుప్పిట్లు పెట్టుకుని బ్రతకడానికి, అల్లాడిపోతూ తల్లడిల్లిపోతూ బ్రతకడానికి కారణం ఏంటి? ఇదిగో ఇతను చూడండి, అది గుర్తించాడు. ఈ త్రోవ పక్కన కూర్చొని భిక్షాటన చేయడానికి, అందరూ నన్ను చూసి నవ్వుకోవడానికి, ఒక విలువ లేని బ్రతుకునే బ్రతకడానికి కారణం ఈ దృష్టి లేకయే. అది నాకు ఇవ్వయ్యా. అడుగుతావా ఈ రాత్రి నువ్వు అలాగా? దృష్టి లేకపోతే పోయింది, ఎందుకు ఈ స్థితిలోకి వచ్చానో అది అవసరం లేదులే, కానీ మా అమ్మాయికి పెళ్లి చేస్తావా అని కొంతమంది అడుగుతారు. మా అబ్బాయికి ఉద్యోగం ఇప్పిస్తావా? ఒరే బాబు, నువ్వేమో పాపంలో కూరకపోయి పాపపు ఊబిలో ఏ నిద్రపోతున్నావు, నీ పరిస్థితి ఏమవుతుంది నీకు అర్థం కావట్లే. ముందు ఆత్మరక్షణ పొందవయ్యా అంటే ఆత్మరక్షణ సంగతి పక్కన పెట్టండి. మా అమ్మాయికి పెళ్లి చేయించండి మీ ప్రభుత్వం చెప్పే, మా అబ్బాయికి ఉద్యోగం ఇప్పించండి మీ ప్రభుత్వం చెప్పే. సరే, అమ్మాయికి పెళ్లి చేయించిన తర్వాత అబ్బాయికి ఉద్యోగం ఇచ్చిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తా? ఇంకేముంది, భారం అంతా దొరికిపోతే టీవీ ముందు కూర్చొని జోలు కలుసుకుంటా సినిమా చూసుకుంటా. ఈయన ఏ ఈ భారాలన్నీ తొలగిపోతే ఇక సినిమాలు సినిమాలు చూసుకుంటూ కూర్చోవడానికి అమ్మాయికి పెళ్లి చేయాలి, అబ్బాయికి ఉద్యోగం ఇవ్వాలి. పాపం అవివేకంగా అడుగుతుంటారండి కొంతమంది. ఇంకో కొంతమంది పొగరబోతులు ఏమంటారు తెలుసా? ఏమన్నా సువార్త స్వస్థత మహాసభలను పెట్టారే, స్వస్థత మహాసభలను పెట్టారే, ఆ హాస్పిటల్లో ఉన్న రోగులందరినీ తీసుకుని వస్తాం, వాళ్ళు బాగు చేయి. ఏమో వాళ్ళు బాగు చేయాలని మాకు రాసింది ఏంటి? ఇలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీ ఇంట్లో పది లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు ఉన్నాయి కదా, ఒక పేదోడిని తీసుకుని వస్తా, ఆ పది లక్ష పది లక్షల రూపాయలు అడిగించాయి. నీకు అర్థమైందా? ఇప్పుడు మీ ఇంట్లో ఒక పది లక్షల రూపాయలు ఉన్నాయండి, ఒక పేదోడిని తీసుకుని వస్తాను, ఆ పేదోడికి ఆ పది లక్షల రూపాయలు ఇచ్చేవా? ఆహా, ఈయన ఇవ్వడంట, హాస్పిటల్లో పడున్నాడంట, తాగి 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 అవయవాలు కూలిపోయి ఏ లోకాన్ని చురుకొని బ్రతికి మంచం పట్టున్నాడట. వాళ్ళలో మార్పు రాదంట, వాళ్ళలో పశ్చాత్తాపం కలగదట, వాడికి దేవుని మీద దృష్టి కలగదట, ఆడు బాగు చేయాలట. అరే పది లక్షల రూపాయలు ఒకటికి ఇయ్యాలంటేనే అన్ని చూస్తావే, మరి దేవుడు ఒక వ్యక్తిని ముట్టి స్వస్థపరచాలంటే ఆయన ఎన్ని చూస్తాడు? ఆయన ఎన్ని చూస్తాడంటే నాకు తెలియక అడుగుతా. కూటంకి వచ్చి ప్రార్థనకు వచ్చి కూర్చుంటివి, మధ్యలో లేచి ఏదో పని మీద వెళ్ళి వచ్చావు, నువ్వు వెళ్ళొచ్చేసరికి నీ సీట్లు ఇంకోటి కూర్చుంటే ఒప్పుకుంటావా? ఎగా దిగా చూస్తావు, గుడ్లు ఇంతంతలా ఉంది పెట్టి. ఏంటా మాట చూస్తున్నావు? నేను కూర్చున్నా అక్కడ. లే లే లే, అమ్మా, నువ్వు కూర్చున్న సీట్లో కూడా కూర్చునే ఒప్పుకోలేవే. మరి శక్తి కలిగిన దేవుని ఆశీర్వాదం ఏ యోగ్యత లేని వాని మీదకి ఎలా వస్తుంది? రాదు కదా. ఇదిగో ఈ చరిత్ర అంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ వ్యక్తిలో మనం గమనించాల్సింది తాను ఆ స్థితికి ఎందుకు వచ్చాడో, తనలో ఉన్న లోటేంటో, తనలో ఉన్న దరిద్రత ఏంటో, తనలో ఉన్న కొదువేంటో గుర్తించి అది అడుగుతున్నాడు. మరి ఈ రాత్రి మీలో ఏం కొదువై ఉందో, ఎందుకు మీరు కన్నీటి వ్యవస్థని భుజాల మీద పెట్టుకొని మోస్తున్నారో దానిని గుర్తించి దానినే అడుగుతారా? లేదు ప్రభువా, అయి ఉంటే ఉండిందిలే, రోత బ్రతుకు బ్రతికితే బ్రతికానులే, నీచమైన జీవితం జీవిస్తే జీవించానులే, అయితే ఒకటి మాత్రం నా గుండెలో ఆశ ఉంది, ఆ ఆశ తీర్చని అల్పమైన వాటిని కోరుతారా?